పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని మనము ఈ ఉదయకాలంలో ధ్యానిద్దాం. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకొచ్చి వాని యొద్ద నివాసము చేతుము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు ఈ నూతనమైన నెలలో మనతో ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసం చేస్తాం. హల్లెలూయా. దేవుడు చెప్తున్నాడు, నీతో నేను నివాసం చేయాలని కోరుకుంటున్నాను, నేను నీతో నివసిస్తాను, మీ ఇంటిలో నేను ఉంటాను, నీతో నేను కలిసి ఉండాలని ఆశపడుతున్నానని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన దేవుడు మనతో కలిసి ఉండాలని కోరుకునే దేవుడు. ఆయన ఎక్కడో మానవులకి దొరకనటువంటి అత్యున్నతమైన ఆకాశములలోనూ, లేకపోతే ఉన్నతమైనటువంటి దేవుని యొక్క ప్ర- సన్నిధిలోనో మందిరంలోనో నివసించే దేవుడు కాదు. కానీ ఆయన మన యొద్దకు వచ్చి మనతో కూడా నివాసము చేయాలని ఆశ కలిగిన ప్రభు. హల్లెలూయా. మరి దేవుడు మనతో నివసించాలి అంటే మనం కూడా దానికి తగిన విధంగా సిద్ధపడాలి, దానికి తగిన సిద్ధపాటు ఉండాలి. హల్లెలూయా. మరి అట్టి సిద్ధపాటు నీలో నాలో ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా మన ఇంట్లో ఉంటాడు. మరి ఒక ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తి మన ఇంట్లో వచ్చి నివాసం చేస్తామంటే మనం ఏ విధంగా మనము సిద్ధపడతాం? ఒక మన మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన ఇంట్లోకి వచ్చి మీరు నేను మీ ఇంట్లో ఈరోజు ఉండాలనుకుంటున్నానని అన్నప్పుడు మన ఇంటినంతా కూడా మనము బహుజాగ్రత్తగా శుభ్రపరిచి రెడీ చేస్తాం. వా ఆయన వచ్చి నివసించేందుకు తగిన విధంగా ఏర్పాట్లు చేస్తాం. సో సృష్టికర్త అయిన దేవుడు మన ఇంట్లో నివాసం చేయాలని కోరుకుంటున్నప్పుడు దేవుడు కూడా నీ ఇంటిని తగిన రీతిలో సిద్ధపరచమని దేవుడు కోరుకుంటాడు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు మరి ఆ ఇరవై మూడో అధ్యాయంలో, నన్ను ప్రేమించిన యెడల నేను వాణ్ణి ప్రేమించి వాని యొద్దకు వచ్చి వారితో నివాసం చేస్తాను. హల్లెలూయా. మనం ప్రభు అయిన యేసు మనతో నివాసం చేయాలి అంటే మనం చేయాల్సిన పని ఏంటంట, దేవుణ్ణి మనము ప్రేమించాలి. హల్లెలూయా.
దేవుణ్ణి మనను ప్రేమి మనము ప్రేమించాలి. మనం అనుకోవచ్చు, దేవుని ప్రేమించడం అంటే ఎంత సులువైన పని. అవును, నేను యేసయ్యను ప్రేమిస్తున్నాను, ఎందుకు ప్రేమించడం లేదు? మరి యేసయ్య నా ఇంట్లో ఉన్నాడా? మరి నాతో ఉన్నాడా? మరి నా ఇంట్లో ఉన్నట్టు నేను అనుభవించలేకపోతున్నాను. యేసయ్యని నేను ప్రేమిస్తుండగా మరి నా ఇంట్లో ఆ దేవుని యొక్క సంచారం, దేవుని సన్నిధి మరి నేను అనుభవించడం లేదే అని చాలామంది ప్రశ్నిస్తారు. మా ఇంట్లో ఎప్పుడు కూడా సమస్య, మా ఇంట్లో ఎప్పుడు కూడా వ్యాధి, మా ఇంట్లో ఎప్పుడు కూడా పోరాటాలు. మరి యేసయ్యను మేము ప్రేమిస్తున్నప్పుడు మా ఇంట్లో ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి? దేవుడు అంటున్నాడు, ఆయనను ప్రేమించే విధంగా మనం ప్రేమించాలి. హల్లెలూయా. ప్రభువును కూడా ప్రేమించడానికి ఒక విధానం ఉంది, ఒక పద్ధతి ఉంది. ప్రభువుని ప్రభువుగా ప్రేమించగలిగితే, ప్రభువుని నిజముగా మనం ప్రేమించగలిగితే ప్రభువు నిశ్చయముగా మనతో నివాసం చేయాలని కోరుకుంటాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రభువుని ఎట్లా ప్రేమించాలంట? యేసు ప్రభువే చెప్తాడు, యోహాను సువార్త పదిహేనో అధ్యాయము మరి తొమ్మిదో వచనం పదో వచనం మనం చదువుదాం. అక్కడ వాక్యం చెప్తుంది, తండ్రి నన్ను ఎలాగు ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించితిని, నా ప్రేమయందు నిలిచి ఉండుడి. నేను నా తండ్రి ఆజ్ఞలు గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారం మీరును నా ఆజ్ఞలు గైకొని ఎడల నా ప్రేమ యందు నిలిచి ఉందురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన చెప్తున్నాడు, నా ప్రేమ యందు మీరు నిలిచి ఉండాలంటే నేను ఎలా జీవించానో అదే విధంగా మీరు ఉండాలి. ఎట్లా? నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొనడం వల్ల తండ్రి ప్రేమలో నేను నిలిచి ఉన్నాను. హల్లెలూయా. నేను తండ్రి మాట విన్నందువల్ల, తండ్రికి లోబడినందువల్ల తండ్రి ప్రేమలో నేను నిలిచి ఉన్నాను. అదేవిధంగా మీరు నా ఆజ్ఞలు గైకొన్నట్లయితే మీరు నా ప్రేమ యందు నిలిచి ఉంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని యొక్క మాటను మనం ఎప్పుడైతే వింటామో, దేవునికి నిజముగా మనం లోబడతామో, అదే మనము మన ప్రేమను వ్యక్తపరిచే మార్గం. దేవుణ్ణి ప్రేమించాము అని మనం చెప్పడానికి మనము ఆ ప్రేమను ఎలా కనపరచగలమంటే దేవుని మాట వింటాం, వినటం ద్వారా, దేవునికి లోబడుట ద్వారా. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన ప్రేమ ఎంత మాత్రం దేవుని పక్షాన, దేవుని వైపు ఉందనేది ఆయన నీవు ఎంతగా దేవునికి లోబడ్డావు అనే దాన్ని ఆయన గమనిస్తాడు.
పరిశీలిస్తాడు. హల్లెలూయా. మనము దేవునికి లోబడేవారిగా, దేవుని ఆజ్ఞకు లోబడేవారిగా మనం ఉన్నప్పుడు దేవుని ప్రేమలో మనం నిలిచి ఉంటామంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన ఏమి ఆజ్ఞలు మనకిచ్చాడు? ఆయన రెండే ఆజ్ఞలు మనకిచ్చాడు. ఆయన రెండు ఆజ్ఞలు ఏం చెప్తాడు? ఒకటి, నువ్వు నీ దేవుని ప్రేమించాలి. రెండవది, నీ పొరుగు వారిని ప్రేమించాలి. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రేమించడం అంటే ఎలాగా? ఆయన ఆజ్ఞలకు మనం ఫాలో చేయాలి. ఆయన ఆజ్ఞలు ఎక్కడున్నాయి? దేవుని వాక్యం నువ్వు ధ్యానించే ప్రతిసారి దేవుడు నీతో మాట్లాడేదే ఆజ్ఞ. దేవుడు నీతో మాట్లాడేదే ఆయన ఆజ్ఞకు లోబడడం. హల్లెలూయా. ఈరోజు నేను దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నా, దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను ప్రేమించినప్పుడు నేను నీ ఇంట్లో నివాసం చేస్తాను. అప్పుడు నేనేం చేశాను? ఈ ఉదయకాలంలో ప్రార్థన చేశాను, దేవా నేను ఇంకా నిజముగా నిన్ను ప్రేమించేందుకు నాకు సహాయం చేయి. నేను ఇంకా ఏ విషయంలో నిజమైన ప్రేమ నీ పట్ల చూపించాలో, ఏ విషయాల్లో ఇంకా నేను సరిగా లోబడకుండా నేను ఇంకా సంపూర్ణంగా ప్రేమించలేదో ఆ విషయంలో నన్ను క్షమించయ్యా. నేను నిన్ను నిజముగా నిన్ను ప్రేమిస్తాను, నీ ఆజ్ఞలు గైకొంటానయ్యా అంటూ ఉదయకాలంలో ప్రార్థన చేసినప్పుడు దేవుని యొక్క సన్నిధిని మరి నేను అనుభవించడం ప్రారంభించాను. అదే విధంగా మనము దేవునితో నిబంధన చేసుకోవాలి. ప్రభువా, నేను నిన్ను నిజముగా ప్రేమించడం నేర్పించు. నా కుటుంబం నేను నిజంగా మేము నిన్ను ప్రేమించాలయ్యా. ఏదో ఆచారబద్ధమైనటువంటి ప్రేమ, ఏదో ఒక క్రమముతో ప్రేమ కాదు, హృదయపూర్వకంగా ప్రేమించడం. హల్లెలూయా. ఎప్పుడైతే మనము ఆ విధంగా దేవుని ప్రేమించేవారిగా ఉంటామో, దేవుని మనం నిజంగా అనుదినం నీతో వాక్యము ద్వారా, పరిస్థితుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు వెంటనే ఆ పరిస్థితులకు నువ్వు దేవుని దేవుడు నీతో మాట్లాడుతున్న మాటకు లోబడి ఆ పరిస్థితుల్లో దేవుని పట్ల నీ ప్రేమను నువ్వు వెల్లడిపరిచినప్పుడు దేవుడు నిన్ను బట్టి సంతోషిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దేవుని ప్రేమిస్తామో, ఆయన అంటాడు సామెతల గ్రంథం ఎనిమిది పదిహేడులో, నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తానంటాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనం దేవుని ప్రేమిస్తామో మనం పొందుకునే అద్భుతమైనటువంటి ఆశీర్వాదం ఏంటంటే దేవుని ప్రేమను పొందుకుంటాం. హల్లెలూయా. దేవుని ప్రేమ ఎటువంటిదంటే లోకంలో ఉన్నటువంటి ప్రేమ లాంటిది కాదు. లోక సంబంధమైన ప్రేమలు ఎట్లుంటాయంటే ఒకరోజు ప్రేమ చూపిస్తారు, ఒకరోజు ప్రేమ తగ్గిపోద్ది. ఒకరోజు ఇష్టం ఉంటుంది, ఒకరోజు కష్టం ఉంటుంది.
దేవుని ప్రేమ ఎటువంటిదంటే దేవుని ప్రేమ శాశ్వతమైనది. హల్లెలూయా. దేవుడు అంటాడు, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తాను. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని ప్రేమించే వారిగా ఉన్నప్పుడు ఆయన శాశ్వతమైన ప్రేమను మనం పొందుకుంటాం. ఆ శాశ్వత ప్రేమలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని మనము రుచి చూసిన తర్వాత ఈ లోక ప్రేమలన్నీ కూడా వ్యర్థం అనిపిస్తాయి. ఈ లోకంలో ఉన్నటువంటి ఎంత గొప్ప ప్రేమను నువ్వు అనుకుంటున్నావో ఆ ప్రేమలన్నీ కూడా దేవుని ప్రేమ ముందు అసలు తూగడానికి కూడా నిలబడలేవు. అది దేవుని యొక్క ప్రేమ. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఆ ప్రేమను కనబరచడానికి ఆయన కల్వారి సిలువలో మనందరి కొరకు ప్రాణం పెట్టుట ద్వారా ప్రేమ ఎట్టిదని మనకు తెలియజేశాడంట. హల్లెలూయా. ప్రేమ ఎలా ఉంటుందని మరి భక్తిహీనులమైన దేవునికి విరోధంగా జీవిస్తున్నటువంటి మనల్ని ప్రేమించి, దేవుని ప్రేమించని మనల్ని ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టుట ద్వారా, ఇదో ఈ విధంగా నన్ను ప్రేమించని వారి కొరకు నేను ప్రాణం పెట్టి నా ప్రేమను చూపిస్తున్నానని చెప్తున్నాడు. హల్లెలూయా. అట్టి ప్రేమను మనము యేసయ్య దగ్గర అనుభవించి ఆ రక్షణ మనం పొందుకున్న తరువాత రక్షణ ఆనందం కలిగిన వారంగా మనం దేవుని ప్రేమించే వారిగా ముందుకు నడవాలి. హల్లెలూయా. అట్టి ప్రేమలో నువ్వు నిజముగా దేవుని ఆజ్ఞకు లోబడి నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు మనకు ఇచ్చే ఆశీర్వాదాలు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. దేవుడిచ్చే కాపుదల చాలా విశేషంగా ఉంటుంది. హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో మనం చదివితే, తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనంలో దేవుడు అంటాడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించదను, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. హల్లెలూయా. కాబట్టి మనం దేవుని ఎప్పుడైతే నిజముగా ప్రేమిస్తామో దేవుడు మనతో నివాసము చేస్తూ మన ఇంటిలో మనతో పాటు దేవుడు కూడా ఉండి ఆయన ఏం చేస్తాడంట? మనల్ని తప్పిస్తాడు. హల్లెలూయా. మనల్ని తప్పిస్తాడు ప్రతి అపాయం నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి వ్యాధి నుంచి, ప్రతి దుష్టుని క్రియల నుంచి, దుష్ట మనుషుల యొద్ద నుంచి, దుష్ట తలంపులతో తలంపులు కలిగినటువంటి ప్రజల నుంచి దేవుడు ఏం చేస్తాడు? మనల్ని తప్పిస్తాడు. హల్లెలూయా. మనల్ని తప్పించి మనలను ఘనపరుస్తాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అట్టి ప్రేమ ఈ లోకంలో ఎవరు ఇవ్వగలరు చెప్పండి? నువ్వు ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నందువల్ల అతడు నిన్ను ప్రతి పరిస్థితి నుంచి తప్పించగలడా?
నువ్వు ఒకరికి నీ ప్రేమను పంచినందువల్ల నిన్ను అన్ని పరిస్థితుల నుంచి వాడు తప్పించగలరా? ఇప్పుడు మనిషి ఎక్కువగా దేన్ని ప్రేమిస్తున్నాడు? సెల్ ఫోన్ని ప్రేమిస్తున్నాడు. సెల్ ఫోన్ మీదే తన దృష్టి ఉంటుంది. మరి ఆ సెల్ ఫోన్కి అధికముగా నీ సమయాన్ని వెచ్చిస్తుండగా సెల్ ఫోన్ నిన్నేమన్నా అన్ని పరిస్థితుల నుంచి తప్పిస్తుందా? అన్ని సమస్యల నుంచి, శోధన నుంచి నిన్ను తప్పించి కాపాడగలదా? నువ్వు అధికంగా దేన్ని ప్రేమిస్తున్నావో అది నిన్ను నీ ప్రతి పరిస్థితి నుంచి తప్పించగలదా? మనల్ని తప్పించగలిగినటువంటి శక్తిమంతుడైనటువంటి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈ దుష్ట కాలంలో అన్ని శోధనల నుంచి, అన్ని పరిస్థితుల నుంచి నిన్ను తప్పించాలని ఆయన నీతో నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుణ్ణి నిజంగా ప్రేమిస్తామో దేవుడు ఏం చేస్తాడంట? మనలను అన్ని పరిస్థితుల నుంచి తప్పిస్తాడు. ఆమేన్. హల్లెలూయా. అప్పుడు దేవుని వాక్యం చెప్పినట్లు తొంభై ఒకటో కీర్తన మరి పదో వచనంలో, నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు. హల్లెలూయా. అప్పుడు ఎప్పుడైతే దేవుడు మనల్ని తప్పిస్తూ ఉంటాడో, దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడో, మనకు ఏ అపాయం కలగకుండా దేవుడు రక్షిస్తాడు. ఈ దినాల్లో మనము ప్రతి క్షణం ఎన్నో భయంకరమైన వార్తలు వింటున్నాం, ఎన్నో భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈరోజు క్షేమంగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఇంకొన్ని గంటల్లో ఏమవుతాడో తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఇంకొంత సమయంలో ఏమైపోద్దో తెలియడం లేదు. నిన్న రాత్రి క్షేమంగా పడుకున్న వ్యక్తి ఉదయకాలంలో జీవించకుండా మరణిస్తున్నారు. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు మనతో నివసించినప్పుడే దేవుడు అన్ని పరిస్థితుల నుంచి, మరణం నుంచి కూడా నిన్ను తప్పించడానికి దేవుడు శక్తివంతుడు. హల్లెలూయా. ఆ యేసయ్య ఈరోజు నీతో నివాసం చేయాలని కోరుకుంటున్నాడు. నీ ఇంటిలో ఆయన ఉండాలని కోరుకుంటున్నాడు. మరి ఆ ఇంటిలో, నీ ఇంట్లో ఆయనకు స్థానం ఉందా? నువ్వు ఆయనకు సమయం ఇస్తున్నావా? ఆయన నిజంగా ప్రేమిస్తున్నావా? ఆయన నువ్వు అనుసరిస్తున్నావా? హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. అలాగే దేవుడు మనతో నివసించినప్పుడు ఇంకొక అద్భుతమైనటువంటి ఆశీర్వాదం మనం పొందుకుంటాం. ఏంటి చూద్దాం. తొంభై ఒకటో కీర్తన మొదటి వచనం చెప్తుంది, మహోన్నతుని చాటున నివసించు వాడే సర్వశక్తుని నీడను విశ్రమిస్తాడు. హల్లెలూయా. కాబట్టి దేవుడు మనతో నివసించినప్పుడు, మహోన్నతుని దేవుడు నీతో నివసించినప్పుడు, నువ్వు ఆయనతో కలిసి నివసించినప్పుడు నీకు నిజమైన విశ్రాంతి. హల్లెలూయా. నిజమైన విశ్రాంతి.
విశ్రమించే అనుభవాన్ని దేవుడు మనకిస్తాడంట. అన్ని పరిస్థితుల్లో కూడా నీకు ఒక విశ్రాంతిని దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఏ విధమైనటువంటి కలవరము, పోరాటము, సమస్యలు, శోధనలు అన్నిటిలో కూడా దేవుడు మనల్ని తప్పించి మనకు విశ్రాంతినిచ్చే దేవుడు అయి ఉన్నాడు. మరి దేవుని దేవుని ఎప్పుడైతే మనం నిజంగా ప్రేమిస్తామో సర్వశక్తిని దేవుని నీడ, ఆ నీడ నీ ఇంటిపై ఉంటదంట, నీ కుటుంబం మీద ఉంటదంట. సర్వశక్తిమంతుడైన దేవుడు తన నీడలో మిమ్మల్ని భద్రపరిచి మీకు విశ్రాంతినిస్తాడు. హల్లెలూయా. ఆయన జనులకు విశ్రాంతిని అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది నీ జీవితంలో ఎదుర్కొంటున్నా కూడా వాటన్నిటిలో దేవుడే నీకు తోడై ఉండి నీకు విశ్రాంతిని అనుగ్రహించే ప్రభు ఆయన. హల్లెలూయా. తొంభై ఒకటో కీర్తన మూడు నాలుగు వచనాల్లో దేవుని వాక్యం చెప్తుంది, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షిస్తాడు. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పి ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయాన్ని ఇస్తాడంట. ఆయన సత్యము కేడము డాలు వలె నీకు తోడుగా ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి వేటగాని యొక్క ఉరి, సాతాను యొక్క ఉరిలో, ఉచ్చులో నువ్వు ఇరుక్కుపోకుండా ఆయన నిన్నేం చేస్తాడు? విడిపిస్తాడు. ఎటువంటి నాశనకరమైన తెగులు మీ కుటుంబాన్ని తాకకుండా ఆయన రక్షించి ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు. ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయాన్ని ఇస్తాడు, మీ కుటుంబానికి ఆశ్రయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. మరి అటువంటి విశ్రాంతి దేవుని బిడ్డలకు దొరుకుతుంది. దేవుని నిజంగా ప్రేమించే వారికి దేవుడితో దేవుడు అట్టి అనుభవాన్ని, అట్టి కృపను దేవుడు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ ప్రతి పరిస్థితి నుంచి నిన్ను తప్పించుతాడు. ఆయన నీకు తోడుగా ఉండి ఆయన విశ్రాంతిని అనుగ్రహించే దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదేవిధంగా రెండవ సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుదాం. పదకొండు పన్నెండు వచనాలు. యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంట్లో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసం ఉండుట వలన యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతనికి కలిగిన దాని అంతటిని ఆశీర్వదించున్నాడనే సంగతి దావీదుకు వినబడగా దావీదు పోయి దేవుని మందసమును ఓబేదెదోము ఇంటి నుంచి దావీదు పురంలోకి ఉత్సవంతో తీసుకొని వచ్చెను. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చూడండి, ఓబేదెదోము అనే వ్యక్తి ఇంట్లో ఎప్పుడైతే దేవుడు నివసిస్తున్నాడో, దేవుని మందసం ఉంచబడిందో, ఆ దేవుని సన్నిధి వాళ్ళ ఇంట్లో ఉండిందో, ఓబేదెదోమును వారి ఇంటి వారందరినీ దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఓబేదెదోమును వారి ఇంటి వారందరూ కూడా ఆశీర్వాదాన్ని అనుభవిస్తున్నారు. వారు అన్ని విషయాల్లో దీవించబడుతున్నారు. వారు అన్ని విషయాల్లో ఆశీర్వాదంగా ఉంటూ ఉన్నారనే విషయము రాజు చెవులకు వినబడుతుందంట. రాజు మరి ఓబేదెదోము ఇంటిని దేవుడు ఆశీర్వదిస్తున్నాడని తెలుసుకొని వచ్చి వారి ఇంటి నుంచి ఆ మందసాన్ని తీసుకొని వెళ్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నీ ఇంట్లో దేవుడు ఉంటాడో, నీ ఇంట్లో దేవుడు నివసిస్తాడో, హల్లెలూయా, అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? నిన్ను, నీ ఇంటిని, నీ ఇంటి నీకున్న సమస్తమును దేవుడు ఆశీర్వాదంగా మారుస్తాడు, ఆశీర్వాదంగా మారుస్తాడు. హల్లెలూయా. దీవించడం ప్రారంభిస్తాడు. ఆ ఆశీర్వాదాలు దేవుని వలన నువ్వు పొందుకుంటున్నావని ఇతరుల చెవులకు వినబడే విధంగా దేవుడు నిన్ను ఘనపరచడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యం చెప్తుంది, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం, ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, మరియు కోరదగినదియు చూడ ముచ్చటైనదియు గాను నాకు కనబడినది కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్కాల దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితం వలన క్షేమంగా బ్రతుకుచుండుటయే, ఇదియే వానికి భాగ్యం. హల్లెలూయా. దేవుడు ఆయన బిడ్డలకిచ్చే అద్భుతమైన భాగ్యం ఏంటంటే అన్నపానములు పుచ్చుకొని కష్టార్జితం వలన క్షేమంగా బ్రతకడమే. హల్లెలూయా. అది దేవుడు అనుగ్రహించే భాగ్యం అంట. హల్లెలూయా. మరి దేవుడు నియమించిన ఆయుష్కాల దినములన్నీ కూడా మనం ఎంతకాలం ఈ లోకంలో దేవుడు జీవించడానికి ఏర్పాటు చేశాడో ఆ దినములన్నిట్లో కూడా మనం ఆరోగ్యంగా ఉంటూ మనము చక్కగా భోజనం చేస్తూ మరి మన కష్టార్జితం వలన మనము క్షేమంగా జీవించడము దేవుడిచ్చే గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. ఈ దినాల్లో చూడండి, అనేక మంది వాళ్ళ కష్టార్జితం అంతా కూడా అప్పులు కట్టుకోవడానికి అయిపోతుంది. వాళ్ళ కష్టార్జితం అంతా కూడా మరి అనవసరమైన ఖర్చులకు ఖర్చు అయిపోతుంది. వాళ్ళు కష్టపడి చేసుకున్నటువంటి ఆహారము తినలేనటువంటి వ్యాధులతో ఉంటారు, సమస్యలతో ఉంటారు. మరి వారి జీవితాల్లో ఆ భాగ్యమును భాగ్యవంతులుగా ఉండలేని పరిస్థితి. ఒకవేళ ఐశ్వర్యం ఉన్నా కూడా సమాధానం లేని పరిస్థితి. దేవుడు అంటున్నాడు, నీ ఆయుష్కాలం అంతటా కూడా దేవుడు నీకు ఇచ్చే గొప్ప ఆశీర్వాదం ఏంటంటే, నువ్వు చక్కగా భోజనం చేస్తూ, నువ్వు కష్టార్జితం నీ చేతిలో నిలుస్తూ, ఆ కష్టార్జితం వలన నువ్వు క్షేమంగా జీవించడమే దేవుడు మనకు అనుగ్రహిస్తున్న గొప్ప ఆశీర్వాదం. హల్లెలూయా. అట్టి ఆశీర్వాదాన్ని దేవుడు ఎప్పుడు ఇస్తాడు? మనం దేవుని నిజముగా ప్రేమించే వారిగా ఉన్నప్పుడు, దేవుని మనం నిజముగా అనుసరించే వారిగా ఉన్నప్పుడు, ఆయన ఆజ్ఞలకు మనం లోబడే వారిగా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? తన ఆశీర్వాదములతో మన గృహాన్ని నింపుతాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడే మనకు తోడై ఉండి ప్రతి విధమైన పరిస్థితిలో కూడా ఆయన మనను దీవించి ఘనపరుస్తాడు. హల్లెలూయా. ఇంకొక అద్భుతమైనటువంటి మాటను మనం చదువుదాం. ఇర్మియా గ్రంథము, జకరియా గ్రంథము, జకరియా గ్రంథము రెండవ అధ్యాయం, జకరియా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం మనం చదువుదాం. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా. హల్లెలూయా. దేవుడంట ఎప్పుడైతే మన ఇంట్లో ఆయన నివసిస్తాడో మన ఇంటి చుట్టూ ఒక అగ్ని ప్రాకారం వలె దేవుడు ఉంటాడు. హల్లెలూయా. ఒక అగ్ని ప్రాకారం వలె. మన కంటికి ఆ అగ్ని ప్రాకారం కనబడకపోవచ్చు. ఎప్పుడైతే మన ఇంటిలో దేవుడు నివసిస్తున్నాడో, ఒక కుటుంబం ఎప్పుడైతే నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తుందో ఆ ఇంటిలోనికి దుష్టుడు ప్రవేశించలేడు, సాతాను క్రియలు ప్రవేశించలేవు, వ్యాధి, బాధలు, సమస్యలు, శోధనలు ఆ కుటుంబంలో రావు. ఆ కుటుంబంలోకి ప్రవేశించడానికి అపవాది భయపడతాడు. ఎందుకంటే ఆ ఇంటి చుట్టూ ఒక అగ్ని ప్రాకారముగా దేవుడు ఉంటాడంట. వారి ఇంటి చుట్టూ ఆయన అగ్ని ప్రాకారంగా ఉండి ఆ కుటుంబాన్ని ఘనపరచడం ద్వారా ఆయన మహిమ పొందుకుంటాడు. వారి మధ్య నివాసినై మహిమకు కారణంగా ఉంటానంటున్నాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే నీవు కూడా నీ కుటుంబముగా దేవుణ్ణి ప్రేమిస్తావో, అనుదినము నువ్వు దేవునికి లోబడి ప్రతి ఉదయకాలంలో కుటుంబంగా ప్రార్థన చేయడం, ప్రతి రాత్రి కాలంలో మరి కుటుంబ ఆరాధన చేయడం, దేవుని వైపు చూసి మరి దేవుని స్తుతిస్తూ దినమును ప్రారంభించడం, దినమంతా దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి జీవించడం, ఆయన్ని పరిపూర్ణంగా కుటుంబంగా ప్రేమిస్తూ ప్రభు వెంట నడుస్తుంటారు. దేవుడి ఆశీర్వాదాలు వాళ్ళకి నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. దేవుడు మరి పక్షపాతి కాదు, అందరినీ సమానంగా ప్రేమిస్తాడు, సమానముగా ఆశీర్వదిస్తాడు. కానీ ఆ ప్రేమను మనము పొందుకుంటున్నామా కోల్పోతున్నామా అనే దాని మీదనే దేవుని యొక్క కాపుదల తోడుగా ఉంటుంది, లేదా దేవుని ఆశీర్వాదాలు తోడుగా ఉంటాయి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నేను మీతో కలిసి నివాసం చేయాలని ఆశపడుతున్నాను. దానికి తగిన విధంగా మన హృదయాలను మనం సిద్ధపరచుకోవాలి. దేవుణ్ణి మనము ప్రేమించుటకు మన ఇంటిని కాదు శుభ్రపరచాల్సింది, మన హృదయాన్ని శుభ్రపరిచి నిజముగా మనం దేవుని ప్రేమిస్తే దేవుడు ప్రతి పరిస్థితి నుంచి నీకు తప్పిస్తాడు, తన విశ్రాంతిని మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మన ఇంటిని, మన కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తాడు. అదేవిధంగా ఆయన మన ఇంటి చుట్టూ అగ్ని ప్రాకారం వలె తోడై ఉండి కాపాడి మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మరి ఈ యొక్క నవంబర్ నెలలో దేవుడు మొదటి దినమున ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభుకి మనం కుటుంబంగా లోబడదాం. దేవుని చిత్తానికి లోబడి ప్రభు వెంట నడవడానికి మనం సిద్ధపడదాం. ఈ రెండు నెలల్లో దేవుడు ఈ సంవత్సరం దాటి దాచి ఉంచిన ప్రతి ఆశీర్వాదం మన కుటుంబంలో పరిపూర్ణంగా పొందుకొని మరి ప్రభు చిత్తములో నడిచేందుకు దేవుడు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పది నెలలు గడిచిపోయి నైనా తండ్రి, పదకొండో నెల, పన్నెండో నెల, ఈ చివరి రెండు నెలల్లోనికి మేము వచ్చి ఉన్నాం తండ్రి. అయ్యా, ఇంకా తండ్రి పరిపూర్ణంగా దేవుని ఆశీర్వాదాన్ని, పరిపూర్ణమైనటువంటి భాగ్యాన్ని, సమాధానాన్ని పొందకుండా నైనా నా జీవితంలో ఇంకా సమస్యలు, పోరాటాలు అనుకుంటున్న ప్రతి బిడ్డ జీవితాన్ని నైనా ఈ ఉదయ కాలంలో మీరు తట్టండి, దర్శించండి. వారితో మీరు నివాసము చేస్తానని వాగ్దానం చేసిన దేవ తండ్రి, యోగ్యమైన రీతిలో నైనా వారి హృదయాలను సిద్ధపరచుకొని నిన్ను, నీ యొక్క ఆజ్ఞలను నైనా ప్రేమించి నీకు లోబడుతుండగా వారి గృహాలను మీరు దర్శించండి. వారి ప్రతి పరిస్థితి నుంచి వారిని తప్పించండి. అయినా తండ్రి వారికి నిజమైన విశ్రాంతిని మీరు అనుగ్రహించండి తండ్రి. మరి వారి కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున ఆశీర్వదించండి. వారి ఇంటి చుట్టూ మీరు అగ్ని ప్రాకారం వలె ఉంటేనైనా ప్రతి దుష్టుని క్రియల నుంచి నైనా తప్పించి బిడ్డలు మీరు ఘనపరచమని, ఆశీర్వదించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.